హీట్ ఎక్కింది అవి.
ఇట్లా ఉండాలి మనం, ఇట్లా ఉండాలి. ఉంటే అట్లుంటే తీస్తే వెనక ట్రైన్.
బాబు దిగు, కొంచెం కింద దిగు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మామూలు కాదైనా ఇట్లా పట్టుకో, శుద్ధనే ఇది.
ఇట్లా అంటే పోతుంది.
ఈ రకం దగ్గర నుంచి మానపాడు వరకు దాదాపు మూడు కిలోమీటర్లు అటువైపు ఇటువైపు శుద్ధ వేయడం జరిగింది. వాస్తవంగా ఈ ప్రాంతం మొత్తం ఇదంతా
వర్షం పడితే ఏముండదు.
చూడు, కింద వేసే బ్లాక్లు ఇంత స్టాండర్డ్ వేస్తున్నారు కదా కదా ఈ బ్లాక్లే ఇవి కింద వేసేటివి, ట్రాక్ కింద వేసేటివి. మరి ట్రాక్ సైడ్ ఇవి పోకూడదని వేసేటప్పుడు మంచి మట్టి వేయాలి కదా, వేస్తారు. ఇది కరిగిపోతుంది, అది దాంట్లో డౌటే లేదు ఇంకా.
అది ఫోర్ అడుగులకి తెల్ల ఉంది.
సర్లే
పనికిరానిది అది.
ఇట్లా చూపి. గద్వాల జిల్లా మానపాడు నుంచి తుంగభద్ర నది వరకు మట్టి శుద్ధ మట్టి వేయడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయండి, ఇది చాలా రద్దీ ప్రాంతము. అదిగాక వేలాది సంఖ్యలో రైల్లో ప్రయాణిస్తారు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా వందే భారత్ రైలు కానీ, అదేవిధంగా రైల్వే స్టేషన్ల ఆధునీకరణలు కానీ డబుల్ ట్రాక్లు వేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఇలాంటి శుద్ధ మట్టి వేసి పక్కన ఉన్నటువంటి ఈ యొక్క ట్రాక్ పక్కలు వేసినారు. నిజంగా కనుక వర్షం పడితే చాలా దారుణంగా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది. అవసరం ఉంటే రైలు కూడా కింద పడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ యొక్క మానపాడు నుంచి తుంగభద్ర నది వరకు బ్లాక్ సాయిల్ ఇది. ఈ ప్రాంతంలో స్థానికంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, అదేవిధంగా రైల్వే అధికారులు కుమ్మక్కై ఎర్రమరం వేయాల. ఎర్రమరం బదులు ఇలాంటి దారుణంగా ఇలాంటి శుద్ధ మట్టి వేయడం వల్ల ప్రయాణికులకు చాలా ఇబ్బంది ఉంది. అవసరం ఉంటే రైలు కూడా ఉల్టా పడే పరిస్థితి ఉంది. వెంటనే స్థానికంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ పై చర్య తీసుకొని, అదేవిధంగా రైల్వే ఎవరైతే ఉండరో సిబ్బంది దీనికి ఎవరైతే అనుమతి ఇచ్చినారో వారిపై కూడా యాక్షన్ చేయాలని, యాక్షన్ తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా ఈ ప్రాంతము నల్ల మట్టి ప్రాంతం. ఇక్కడ మంచి ఎర్రమరంతోనే వేసి ప్రతిష్టాత్మకంగా వేయాలంటే ఇలాంటి దారుణమైన మట్టి వేయడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. రైల్వే సిబ్బంది వెంటనే ఈ వీరిపై యాక్షన్ తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.